I am now happy to announce that there will be no income tax payable up to income of twelve lakh rupees.
Hi, నమస్తే. నేను మీ K K. Welcome to Journalist Column. కేంద్ర బడ్జెట్లో కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman మధ్యతరగతికి, వేతన జీవులకి కూడా భారీ ఊరట కల్పిస్తూ ఒక సంచలనమైన నిర్ణయం తీసుకున్నారు. పన్నెండు లక్షల వరకు, అంటే వార్షిక ఆదాయం పన్నెండు లక్షల వరకు కూడా tax కట్టనక్కర్లేదు అనే దాన్ని ప్రకటించి మొత్తం కూడా అందరు వేతన జీవులందరికీ కూడా భారీ ఊరటనిచ్చారు. అయితే దాంట్లో ఇక్కడ పన్నెండు లక్షలు మొత్తం కూడా వార్షిక ఆదాయము, తరువాత ఈ స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వేలు, మొత్తం కలిపితే పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు కూడా మొత్తం ఎలాంటి పన్ను కూడా ఈ శాలరీడ్ employees కట్టనక్కర్లేదు. అయితే దీంట్లో దాంతో పాటుగా ఇంకో ఒక కొత్త పన్ను విధానాన్ని కూడా అంటే స్లాబుల్ని ప్రకటించడం జరిగింది. అవేంటి అంటే దీంట్లో అంటే ఇక్కడ నాలుగు లక్షల వరకు కూడా పన్ను లేదు, నాలుగు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు ఐదు శాతము, తరువాత ఎనిమిది నుంచి పన్నెండు లక్షల వరకు పది శాతము, పన్నెండు లక్షల నుంచి పదహారు లక్షల వరకు పదిహేను శాతము, పదహారు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు ఇరవై శాతము, ఇరవై లక్షల నుంచి ఇరవై నాలుగు లక్షల వరకు ఇరవై శాతము, ఇరవై నాలుగు లక్షల పైన ఉంటే మొత్తం ముప్పై శాతం పన్ను కట్టాలి అని ఈ స్లాబుల్ని కూడా ప్రకటించడం జరిగింది. అయితే దీంట్లో అసలు ఈ పన్నెండు లక్షల వరకు కూడా పన్ను లేదు అని చెప్పడం ఏంటి, తర్వాత ఈ స్లాబులు ఏంటి అనేది అయితే అందరికీ కూడా కొంతమందికి ఈ కన్ఫ్యూజన్గా ఉంటుంది. కాబట్టి దానిని వివరించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వేలతో కలుపుకొని మొత్తం కూడా ఎవరికైనా సరే వార్షిక ఆదాయం పన్నెండు లక్షల అంటే పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు ఎలాంటి పన్ను కూడా కట్టాల్సిన అవసరం లేదు. దాని దాన్నైతే నిర్మల కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా బడ్జెట్లో ఇచ్చింది. అంటే ఇంతకుముందు అంటే ఇప్పటి వరకు కూడా గత సంవత్సరం వరకు ఏడు లక్షల వరకు కూడా ఈ ఆదాయ పరిమితి ఉండేది. దీంట్లో అంటే ఏడు లక్షలు ప్లస్ డెబ్బై ఐదు వేలు అంటే ఏడు లక్షల డెబ్బై ఐదు వేల వరకు కూడా మొన్నటిదాకా పన్ను లేకుండా ఉంది. అయితే ఈసారి దానిని ఏకంగా పన్నెండు లక్షలకు పెంచడం అయితే ఇది దేనికి చేశారు అంటే ఒక ఢిల్లీలో ఎలక్షన్స్ని మూలంగా మొత్తం ఉండటం, తరువాత ఈ ఆదాయం అంటే మధ్యతరగతి ఆదాయం తగ్గటము, తర్వాత ద్రవ్యోల్బణం, వీటి ప్రభావం అంతా కూడా ఉండి దీంట్లో అంటే ఇక్కడ కొనుగోలు శక్తి మధ్యతరగతికి తగ్గుతుంది కాబట్టి దీన్ని పెంచే విధంగానే కేంద్ర ప్రభుత్వం ఈ ముందు జాగ్రత్త చేయగానే ఇదంతా ఈ పన్నుల విధానంలో అంటే ముందు ట్యాక్సేషన్ విధానంలో ఆదాయం పన్ను విధానంలో తీవ్రమైన మార్పులు చేసిందని చెప్పాలి. అయితే దీన్ని ఒక వివరించే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ పన్నెండు లక్షల దాకా ఈ ఆదాయం పన్ను మినహాయింపు ఉంటుంది కాబట్టి ఇక్కడ మొత్తం కూడా స్టాండర్డ్ డిడక్షన్ కలుపుకొని పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు వస్తుంది. అయితే ఇక్కడ ఈ మొత్తం నాలుగు లక్షల వరకు పన్ను లేదు, నాలుగు నుంచి ఎనిమిది దాకా ఐదు శాతం, ఇవన్నీ ఎందుకు చెప్పారు, ఈ స్లాబులు ఎందుకు చెప్పారు అంటే ఇక్కడ పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల వరకు అంటే ఇక్కడ మనం చూద్దాం. ఇక్కడ పన్నెండు లక్షల డెబ్బై అంటే పన్నెండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల వరకు కూడా ఎలాంటి పన్ను కట్టక్కర లేదు, ఎలాంటి పన్ను కట్టాల్సిన అవసరం లేదు. అయితే దీన్ని దాటినట్టయితే అంటే ఇప్పుడు మనకి సపోజ్ ఒకళ్ళకి పదమూడు లక్షల రూపాయలు పదమూడు లక్షల రూపాయలు జీతం వచ్చినట్టయితే పదమూడు లక్షలు ఇక్కడ వార్షిక ఆదాయం ఉంటే వార్షిక ఆదాయం ఉంటే వాళ్ళు ఏ విధంగా పన్ను కట్టాల్సి వస్తుంది అంటే దీన్ని వాళ్ళకి మటుకు అంటే వాళ్ళు ఈ పరిమితిని దాటారు కాబట్టి వాళ్ళు ఈ మొత్తం కూడా ఈ పన్ను కట్టాల్సిన అవసరం వస్తుంది. దాన్ని అంటే వాళ్ళని ఒకసారి చూసినట్టయితే ఈ పదమూడు లక్షల్లో స్టాండర్డ్ డిడక్షన్ స్టాండర్డ్ డిడక్షన్ని డిడక్షన్ ఏదైతే ఉందో ఇది డెబ్బై ఐదు వేలు తీసేస్తే మొత్తం కూడా వాళ్ళు ఈ పన్నెండు లక్షల ఇరవై ఐదు అంటే పన్నెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలకి పన్ను కట్టాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు ఆ పన్ను కట్టాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని చూసినట్టయితే ఇక్కడ కొత్త స్లాబ్ ప్రకారం అంటే సున్నా నుంచి నాలుగు లక్షల వరకు కూడా పన్ను లేదు కాబట్టి ఎలాంటి పన్ను కట్టాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ నాలుగు లక్షల నుంచి ఎనిమిది లక్షల దాకా నాలుగు నుంచి ఎనిమిది లక్షల దాకా మొత్తం ఈ ఇక్కడ నాలుగు నుంచి ఎనిమిది లక్షల దాకా ఐదు శాతం పన్ను కట్టాలి. ఫైవ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ అంటే ఇక్కడ ఈ మొత్తం అంటే నాలుగు నాలుగు నుంచి ఎనిమిది దాకా అంటే నాలుగు లక్షల రూపాయలకి ఐదు ఐదు శాతం అంటే ఇరవై వేల రూపాయలు వాళ్ళు కట్టాల్సిన అవసరం ఇక్కడ ఉంటుంది, ఇరవై వేలు. అదేవిధంగా ఈ ఎనిమిది నుంచి పన్నెండు ఎనిమిది నుంచి పన్నెండు లక్షల వరకు మొత్తం కూడా పది శాతం పన్ను, ఎనిమిది నుంచి ఇది పది శాతం. అయితే ఇక్కడ ఉన్న నాలుగు లక్షలకి ఎనిమిది నుంచి పన్నెండు లక్షల దాకా ఉన్న నాలుగు లక్షల మీద పది శాతం అంటే నలభై వేల రూపాయలు కట్టాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ పన్నెండు నుంచి పన్నెండు నుంచి అంటే ఇక్కడ పన్నెండు వీళ్ళు పన్నెండు లక్షల ఇరవై ఐదు వేలే కాబట్టి పన్నెండు నుంచి ఇక్కడ పన్నెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు వీళ్ళకి ఆదాయం ఉంది కాబట్టి దాని మీద అంటే ఈ మిగిలిన ఇరవై ఐదు వేలు ఇక్కడ పన్నెండు లక్షలు పోయినాయి కాబట్టి మిగిలిన ఇరవై ఐదు వేల రూపాయల మీద అంటే ఇరవై ఐదు వేల రూపాయల మీద మాత్రమే వీళ్ళు ఇక్కడ పదిహేను శాతం పదిహేను శాతం పన్ను కట్టాల్సి ఉంటుంది. అంటే అది మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు. అంటే మొత్తం మీద ఇక్కడ పదమూడు లక్షల రూపాయల వార్షిక ఆదాయం ఉన్నవాళ్ళు మొత్తం కూడా అరవై మూడు వేల మొత్తం అరవై మూడు వేల అరవై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు కట్టాల్సిన అవసరం ఉంది. అయితే దానితో పాటుగా దాంతో పాటుగా ఇక్కడ ఐటీలో హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ సెస్ ఉంటుంది కాబట్టి అది ఒక ఫోర్ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ కూడా చెల్లించాలి. కాబట్టి మొత్తం IT అంటే ఈ సెస్ ఏదైతే ఉందో ఈ సెస్ ఫోర్ పర్సెంట్ని కూడా కలుపుకుంటే దాన్ని మొత్తం కూడా టోటల్గా అరవై ఆరు వేల మూడు వందల రూపాయలు కట్టాల్సిన అవసరం ఉంటుంది. అరవై ఆరు వేల మూడు వందల రూపాయలు ఈ tax వీళ్ళు పే చేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇప్పుడు తీసుకువచ్చిన ఈ స్లాబ్ విధానం అయితే గతంలో ఉన్న అంటే ఇప్పటిదాకా ఉన్న స్లాబ్ విధానం కంటే కూడా ఎంతో మెరుగైంది. ఇది వేతన జీవులకి ఎంతో ఊరటనిస్తుంది. అయితే ఇప్పుడు కొంత ఈ సోషల్ మీడియాలో కానీ ఇదంతా కూడా పదమూడు లక్షల రూపాయలు అంటే ఈ ఏడాది పన్నెండు లక్షల కన్నా ఒక లక్ష జీతం పెరిగితే మొత్తం కూడా tax ఎక్కువ కట్టాల్సి వస్తుంది. తరువాత మొత్తం గతం కన్నా tax ఎక్కువ కట్టాల్సి వస్తుంది, చేతికి వచ్చే జీతం కూడా తగ్గిపోతుంది అని ఒక ప్రచారం జరుగుతుంది. అయితే దీన్ని గతంలో ఉన్న స్లాబ్తో పోల్చుకుంటే ఈ స్లాబులు అయితే ఇంకా మంచిగా తీసుకొచ్చింది. మధ్యతరగతికి శాలరీడ్ వా ఉద్యోగుల్ని మొత్తం కూడా మధ్యతరగతి ఉద్యోగుల్ని దృష్టిలో పెట్టుకుని అయితే కేంద్ర ప్రభుత్వం ఇది తీసుకొచ్చింది. ఇక్కడంతా కూడా అంటే గతంలో చూస్తే మూడు లక్షల దాకా పన్ను లేకుండా ఉంది. అదేవిధంగా మూడు నుంచి ఏడు లక్షల దాకా ఐదు శాతము, ఏడు నుంచి పది లక్షల దాకా పది పది శాతము, పది నుంచి పన్నెండు లక్షల దాకా పదిహేను శాతము, అదేవిధంగా పన్నెండు నుంచి పదిహేను లక్షల దాకా ఇరవై శాతము, పదిహేను లక్షల పైన ఉంటే ముప్పై శాతం కట్టాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ఉన్న దీంతో ఈ మొత్తం కూడా అంటే సున్నా నాలుగు లక్షలు ఇవి మొత్తం కూడా ఒకటి రెండు మూడు నాలుగు ఈ స్లాబులు. తర్వాత వీటిని కూడా మిగతా స్లాబులు ఐదు ఆరు స్లాబులుగానే ఇది చేసింది. కాబట్టి దీన్ని ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ కన్ఫ్యూజన్ లేకుండా వివరించే ప్రయత్నం అయితే మనం చేసాం. దీంతో అయితే ఇది మొత్తం కూడా అంటే మధ్యతరగతి కొనుగోలు శక్తి తగ్గటంతో పాటుగా మళ్ళీ ఇక్కడ మధ్యతరగతి వేతన జీవులు కూడా ఈ tax విధానంలో ఇంకా ఎక్కువ కావాలి అంటే మొత్తం కూడా పది లక్షల వరకు కూడా మా మాకు రాయితీ కావాలి అనే tax లేకుండా ఉండాలి అనే ఒక డిమాండ్ ప్రబలంగా ఉంది. కాకపోతే పది కాదు పన్నెండు లక్షలు ఇస్తున్నామంటూ కేంద్ర ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. దీనికి delhi elections కావచ్చు, లేకపోతే మధ్య ముఖ్యంగా delhi elections అయితే ఇప్పుడు అంటే ఐదో తారీఖు delhi elections జరగబోతున్నాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఢిల్లీలో ఉండే ఎక్కువ మంది middle class employees వీళ్ళంతా ఉంటారు కాబట్టి ఈ ట్యాక్సేషన్ దాంట్లో అయితే పూర్తి స్థాయిలో ఊరటనిచ్చింది అయితే మనం చెప్పొచ్చు.